హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కొత్త ఇళ్ల పట్టాలకి సంబంధించి ఇళ్ల పట్టాల కేటాయింపులో మరో షాక్ అయితే ఇస్తున్నారు. జస్ట్ ఈ పత్రాలు ఉంటే చాలు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే ఏంటంటే కొంతమందికి పట్టాలు అయితే రద్దు చేస్తున్నారు. ఎవరికి పట్టా రద్దు చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఏంటి అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఎలాంటి వారికి అందరికీ కూడా ఇళ్ల పట్టాలు రద్దు చేస్తున్నారు. సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో అందించిన ఇళ్ల స్థలాల వ్యవహారంపై సర్కార్ ఫోకస్ పెట్టింది. అప్పట్లోనే అనర్హులు ఇళ్ల పట్టాలు పొందారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. అనర్హులను ఇప్పుడు గుర్తించాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. అనర్హులు అని తేలితే వారి ఇళ్ల పట్టాను ప్రభుత్వం రద్దు చేయనుంది. ఈ మేరకు ఏపీ భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ జయలక్ష్మి ఆదేశాలు జారీ చేశారు. పదిహేను రోజుల్లోనే ఈ పని పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇళ్ల పట్టాల రద్దుకి ప్రభుత్వం ఎక్కువ గౌడు గడువు ఇవ్వకపోవడం సర్వత్రా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. ఈ తరుణంలోనే ఇళ్ల పట్టాలు పొందేందుకు తమకు అన్ని అర్హతలు ఉన్నాయని లబ్ధిదారులు నిరూపించుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇందుకు సంబంధించిన చూపాల్సిన అర్హత పత్రాలు, ఐడీలు, ధృవీకరణ పత్రాలన్నీ కూడా కలెక్టర్లకు చూపించాలని అధికారులు చెప్తున్నారు. లేకుంటే ఇళ్ల పట్టాలు రద్దు అవుతాయని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే అర్హులందరికీ, అంటే గతంలో ఇళ్ల పట్టాలు వచ్చిన వారందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇళ్ల పట్టాలు పొందిన వారికి అంతకుముందు ఇల్లు లేదా స్థలం అయితే ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉంటే ఇంటి పట్ట, ఇప్పుడు ఆల్రెడీ ఇంటి పట్టా వచ్చినా కూడా పట్టాను ఇప్పుడు రద్దు చేస్తారు. కారు లాంటి నాలుగు చక్రాల వాహనం ఉన్నా ఇళ్ల పట్టాలు అయితే కనుక రద్దు చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ మందికి ఇళ్ల పట్టా ఉన్నా మిగతా రద్దు చేస్తారు. కేవలం ఒకరికి మాత్రమే ఉంచి మిగతా పట్టాలు రద్దు చేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని, అంటే మీకు గతంలో ఇచ్చిన కొంతమంది స్థలాలు అయితే చాలా చోట్ల అమ్మేసుకోవడం జరిగింది. అలా ఎవరైనా అమ్మేస్తుంటే వారికి కూడా మీ పేరు మీద లేకుండా వేరే వేరే ఎవరైనా ఇల్లు కట్టుకుని ఉంటే ఇప్పుడు పట్టా రద్దు చేసేస్తారు. లే అలాగే అమ్మిన స్థలాన్ని కూడా ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంటుంది. ఈ ప్రశ్నలతో కూడిన ప్రశ్నావళిని అయితే కనుక ప్రభుత్వం రెడీ చేసింది. దీని ఆధారంగా అధికారులు లబ్ధిదారులను పరిశీలించనున్నారు. లబ్ధిదారులు ఇచ్చే వివరాలను ఆన్లైన్లో నమోదు చేసి ఆ తర్వాత పట్టాలు రద్దు చేసి నోటీసులు అందజేయనున్నారు. వైసీపీ పరిపాలనలో కొంతమంది అర్హత లేకపోయినా ఇళ్ల పట్టాలు పొందారని, కొన్ని ఇళ్లలో ఇద్దరికి లేదా ముగ్గురికి కూడా పట్టాలు ఉన్నాయని ఫైర్ అవుతున్నారు. అలానే చాలా మంది ఇళ్ల పట్టాలు పొంది ఆ స్థలాన్ని ఇతరులకు అమ్మేశారన్న విమర్శలు కూడా చేస్తున్నారు. అలానే ఇళ్ల పట్టాలు పొందిన వారిలో చాలా మంది రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోలేదంటున్నారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు ఏపీలో కలకలంగా మారింది. సో రేపటి నుంచే ఈ యొక్క సర్వే అయితే మొదలు కానుంది. ఎవరెవరికి ఇళ్ల పట్టాలు వచ్చాయి అంటే వారందరికీ ఇంటికి కూడా అధికారులు వస్తారు. ఈ ప్రశ్నావళితో చెక్ చేస్తారు. ఈ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉంటే ఓకే, లేదంటే కనుక మీకు ఇచ్చిన పట్టా కూడా రద్దు చేయడం జరుగుతుంది.